నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది. అంకుల్.
చెప్పమ్మా.
ఇది న్యూ బుక్ కదా, అప్పుడే ఎవరు తీసుకెళ్లారు?
ఓ అదే అమ్మా, పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు.
పేపర్ బాయ్ రవియా? ఈ ప్రపంచంలో ఏ ఇద్దరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు. కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇద్దరి ప్రపంచం ఒకటే అనిపించింది. ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన విలువేంటో, తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను. అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను.
అవునా? మరి ఇంతకీ ఈ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే?
ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా. ఆ పార్టీలోనే చెప్దాం అనుకుంటున్నాను.
అరేంజ్మెంట్స్ అన్ని బాగా కుదిరే కదమ్మా.
అవునవును, ఆ బఫే కూడా.
రే, ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తెగేడిపించాడు రా. రివెంజ్ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం.
అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా, గరిటెలు చిన్నవి పెట్టా, అన్నంలో సున్నం కలిపి కర్రీస్ లో కలర్స్ కలిపా.
సూపర్ రా. కుదిరితే ఆడి తాగి సూప్ లో మోషన్ టాబ్లెట్ కలిపే దరిద్రం వదిలిపోద్ది.
బంగారం కేక్ కట్ చేద్దామా?
2 minutes daddy, ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి.
ఎవరు?
ఎక్కడే?
ఎరా సర్పం.
పార్టీ ఎట జరుగుతుందిరా?
ఓర్ని, మా నెలల్లో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు కదరా.
అవునా? ఇంతకీ ధరణికి చెప్పినావరా?
చెప్పాలంటే కొంచెం టెన్షన్గా ఉందిరా. తోడుగా మీరు వచ్చుంటే బాగుండేది.
బండది పిలవకుండా మేమేటొచ్చాం అమ్మాయి, ముందెళ్ళి ధైర్యంగా చెప్పుపో.
సరే పెట్టే.
అదిగో వచ్చాడు.
హాయ్.
రా రా రా.
వీడా? నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రేంజ్ ఊహించుకున్నాను. మన పేపర్ బాయ్ గడా చేయలేనమ్మా బడవా.
Come.
Thanks for coming.
ఈ డ్రెస్లో చాలా బాగున్నావు రవి.
నువ్వు కొనిచ్చింది కదా.
ఫ్రెండ్స్, పిల్లకాయలందరూ కాక్టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు. కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు. అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం. ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ, ప్రేమలు ఎక్కువే. ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే, ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్. ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి. వాళ్ళ శానిటేషన్ ఏంటి, అడల్టరేషన్ ఏంటి, కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి. అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది, ప్రేమ సక్సెస్ అవుద్ది. <laughs> Thank you, thank you, thank you. Come on బంగారం.
Okay daddy.
Happy birthday to you. Happy birthday Purna.
<laughs>
Happy birthday Purna.
ఏంటే పూర్ణ, లవ్ లో పడ్డావా? మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు?
మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే.
ఆరవ్, అసలు ప్రేమ అంటే ఏంటి?
ప్రే అంటే ప్రేమించడం, మా అంటే మార్చేయడం.
అది నీలాంటి వాడికిరా. రవి నువ్వు చెప్పు.
ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది, అది కనిపించదు కానీ బ్రతికేస్తుంది.
ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు.
He's Ravi, my boyfriend.
Hi, this is Ishani.
Hi.
Hi, I'm Aarav.
Hello అండి.
Hi, Teja.
hi brother.
అయితే ఇప్పుడు నీ బాయ్ ఫ్రెండ్ నే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం. ఏం చేస్తున్నారు?
He's a software engineer.
Oh nice.
What's your CTC bro?
12 per annum.
అవును, ఇంతకీ ఏ company?
IBM.
Wow, congrats Dharani, you are very lucky.
అది okay, plus 1 minute.
Ravi, మధ్యలో వెళ్ళిపోతున్నావేంటి రవి?
చివరిదాకా కలిసి నడవలేమని తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది.
వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా?
లేదు, నిజాలు దాచినందుకు బాధ అనిపించింది. నువ్వెవరో గద్వాలరెడ్డి గారి కూతురు అని నేను నిన్ను ప్రేమించలేదు ధరణి. నిన్ను చూడడానికి ముందే నీ ఆలోచనలు, నీ భావాల్ని నేను ప్రేమించాను. నువ్వు చాలా మంచిదాని ధరణి. అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి, ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడిని ధరణి, కుదిరేది కాదేంటో. అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు. నేను నెలంతటికి తాకితే 300 అవుద్ది ధరణి. నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవే, ఏంటా ప్లేస్ అది? Star bucks. కప్పుకు 300 ఏంటి ధరణి, పిచ్చ ఎర్రా. ఈ చుట్టూ మా వీధిలో కట్ చేస్తే 50, నువ్వు తీసుకెళ్ళిన కుక్కున్లో 1000. అప్పుడు ప్రైసెస్లోనే అనుకున్నాను, ఇప్పుడు పర్సన్స్లో కూడా తేడా కనిపిస్తుంది.
రవి, నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది
నీ కారణాలు నీకుంటే ధరణి. నేను చదువుకున్నాను, బీటెక్ చేశాను తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు. కరెక్ట్. ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకుని సంబరపడిపోయానే. స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను. ఈ షర్టు గురించి నీట్గా టక్ చేసుకున్నామంటే నిజంగా ప్రేమ అనుకున్నాను ధరణి. ఈ ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేసావా?
What non sense Ravi, నీకేమైనా పిచ్చా?
ధరణి, ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు. నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు, కానీ తప్పు మాత్రం కాదు. అయినా నీ రేంజే వేరు ధరణి. ఒకసారి నువ్వు నుంచుని చోటు చూడు, నీ బ్యాక్గ్రౌండ్ చూడు, ఎంత బ్రైట్గా ఎంత బాగుందో. ఆ వెనకాల అంతా చీకటి. ఆ వెళ్తున్న వదిలేసి ఈ చీకటిలోకి రావద్దు ధరణి.
రవి, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు?
అర్థమవుతుంది ధరణి. నేను కట్టుకున్న తాజ్మహల్కి నేనే షాజహాన్ అనుకున్నాను. కూలీనేనా?
రవి, ఫోన్ పికప్ చేయట్లేదమ్మా.
ఇంకొకసారి ట్రై చేయవే. ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంత రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు.
నువ్వు టెన్షన్ పడకమ్మా.
ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నాం, ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదయ్యా.
ఏమైంది నాన్న?
ఏంటి నాన్న అలా ఉన్నారు? ఏమైంది?
సాంబశివరావు అంకుల్ ఉన్నారు కదా.
ఏమైంది అన్నయ్యకి? మొన్నే కదా పెళ్లి కాడిచ్చి వెళ్ళారు.
సాంబశివరావుకి ఏం కాలేదే, వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా, తను సూసైడ్ చేసుకుని చనిపోయింది.
వారంలో పెళ్లి పెట్టుకుని తను సూసైడ్ చేసుకోవడం ఏంటి నాన్న?
పొద్దున ఆఫీస్లో కూడా వారం రోజుల్లో నా బిడ్డ లండన్ పోతుంది, ఈసారి సమ్మర్ హాలిడేస్కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా. కానీ సాయంత్రానికల్లా అంతా అయిపోయింది.
అంత పని ఎలా చేసిందయ్యా పిచ్చి పిల్ల?
ప్రేమ. ఎవరినో ఇష్టపడిందంట, ఇంట్లో చెప్పడానికి భయపడింది. ఇంతలో పెళ్లి దగ్గర పడింది, అంతే. అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారండి బేట. ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా? చెప్తే తిడతారు లేదా కొడతారు, కానీ చంపుకోరు కదమ్మా. చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా.
అయితే ఒప్పుకోండి నాన్న.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే?
అవునమ్మా, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను.
ఎవరే?
మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్.
పేపర్ బాయ్?
అనుకున్నా వాడు ఇంటి చుట్టూ తిరుగుతుంటే గిట్లాంటిదేదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా.
ఏం ఆలోచిస్తున్నారు నాన్న? చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కి ఉండదనుకోని ఉంటుంది నాన్న. గీత, అర్ధరాత్రి 2 అయింది. ఈ రూమ్లో మీరు, ఆ రూమ్లో నేను. సాంబశివరావు అంకుల్ ఇంటికి మన ఇంటికి తేడా ఉంది నాన్న. కాకపోతే అక్కడ అమ్మాయి లేదు, ఇక్కడ నేనున్నాను, అంతే.
పోయి పోయి పేపర్ బాయ్ అంటే?
చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు. కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా? మన పక్కన ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న, మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్. ఒక అమ్మాయికి ఫాదర్ ముందుండాలి, బ్రదర్ వెనక్కుండాలి, భర్త పక్కనుండాలి అని అంటారు కదా నాన్న. పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు, ఇంటిని చూసుకుంటున్నాడు, బాధ్యతలు తెలిసినవాడు నాన్న. భవిష్యత్తు బాగుంటుంది.
సరే బేటా, మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మందాం.
Thank you నాన్న, thank you so much.
నాకెందుకు భయం అవుతుందిరా.
ఏం పర్లేదే, రా. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
నమస్తే.
బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నామండి.
బాబు, ఆటో అయినా పంపించినా?
ఆయన మా ఫాదర్ సార్.
గంతేలే, కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్యి ఆటో డ్రైవర్ కాక ఇంకేమైతాడు? అయినా నాకే.
ఓ I'm sorry, ఏమనుకోవద్దండి, ప్లీజ్ ప్లీజ్ రండి, ప్లీజ్.
కూర్చోండి అంకుల్.
కూర్చోండి.
కూర్చోండి అమ్మా. అరే అరే అరే, అదేంది పైన కూర్చోండి, ఏమైనా ఇబ్బంది పడుతున్నారా ఏంది? ఇది మన ఇల్లే అనుకొని ఫ్రీగా ఉండండి.
పర్లేదు సారు, కింద.
అరే సోఫాలో కూర్చోండి. చెప్పు బాబు, కూర్చోండి ప్లీజ్.
సారు, నేను ఒక ఆటో డ్రైవర్ని సారు. నేను మీ ఇంటి గేటు వరకే రాగలను. నా కొడుకు సాధారణ పేపర్ బాయ్, వాడు ఇంటి డోర్ వరకే రాగలడు. నా భార్య ఓ వంట మనిషి, ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలదు. అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఇంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా.
దాంట్లో ఏముందండి, మీ ఇంటికంటే మా ఇంట్లో 2 గదులు 4 గోడలు ఎక్కువ ఉన్నాయి. కానీ మా అమ్మాయి ఒక పేపర్ బాయ్ని ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరేషాన్ అయినామండి. కానీ ఎప్పుడైతే మా డాటర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది. అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు, అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని. అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి.
అయ్యో
మీరేంటమ్మాయి,
కూర్చోండి.
తీసుకోండి.
బాబు.
Thanks అండి.
అత్తయ్య.
ఎండు గ్లాసులు కాఫీ ఇచ్చినావు, ఎత్తుకోవతారేమో చూ.
అత్తయ్య.
మాకు ముగ్గురు పిల్లలు. నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే. ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి.
అయ్యో, 20 ఏళ్ళు పెంచుకున్నా మీ ప్రేమనే మాకిస్తున్నారు. ఇంకేం కావాలండి? ఇవ్వండి, ఇక్కడ పెట్టుకొని చూసుకుంటాం.
మా కొడుకులు ఇద్దరు యుఎస్లో ఉంటారండి. మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం.
చాలా సంతోషం అండి. ఇక మేము వెళ్ళొస్తాం. నమస్తే. నమస్తే.
ఉన్న వాళ్ళంతా మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా.
ఏందే బాగుండేది? ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కారు ఎక్కాలనుకుంటాడు. వీళ్ళేమో కారు ఎక్కాల్సిన పిల్లని సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు. రేపో మాపో పోయేటిదాన్ని నాకెందుకులే, నా మనవళ్ళు రావాలే, అప్పుడు చెప్తా.